ప్రియదేవుని పిల్లారా, చాలా జాగ్రత్తగా ఉండండి. చూడండి, బైబిల్లో కొంతమంది భక్తులు ఉన్నారు. అబ్రహాము, దావీదు, యోసేపు, దానియేలు. పాత నిబంధనలో కొత్త నిబంధనలో చాలా గొప్ప గొప్ప భక్తులు ప్రపంచానికి వాళ్ళ మాదిరిగా ఉన్నారు. చరిత్రలో వాళ్ళు మిగిలిపోయారు. వాళ్ళు చేసిన భక్తి కానీ, వాళ్ళు చేసిన పరిచర్య కానీ ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలైనా అలా ఉండిపోయింది దేవుని కృపలో. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఎలా గొప్ప వాళ్ళు అయ్యారు? పుట్టంగానే వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారా? వాళ్ళ పుట్టుకను బట్టి గొప్ప వాళ్ళు అయ్యారా? వాళ్ళు వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టో, ప్రదేశాన్ని బట్టో, వాళ్ళ రంగుని బట్టో అయ్యారా? కాదు. వాళ్ళు చేసిన భక్తిని బట్టి, పరిచర్యను బట్టి వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు. కాబట్టి చాలామంది నేటి క్రైస్తవ్యం పప్పులో కాలేసే విషయం ఏంటి తెలుసా? ప్రభా, వాళ్ళలాగా నన్ను కూడా వాడుకోండి, బైబిల్లో వాళ్ళలాగా నాకు కూడా కృప ఇవ్వండి, అబ్రహాంలాగా నన్ను ఆశీర్వదించండి, దావీదులాగా నాకు అభిషేకం ఇవ్వండి, దానియేలులాగా నన్ను హెచ్చించండి. అంటే వాళ్ళు ఏం పొందుకున్నారో అవి పొందుకోవాలని ప్రార్థన చేస్తారే కానీ చాలామంది వాళ్ళు ఏం చేశారు, ఏం చేసి దేవుణ్ణి సంతోషపెట్టారు, ఏం చేసి దేవుని హృదయాన్ని గెలుచుకున్నారు బైబిల్లో వాళ్ళు, మనం కూడా అది చెయ్యాలి అని ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అబ్రహాం ఏం చేశాడు, ఏం చేస్తే దేవునికి స్నేహితుడయ్యాడు, నేనేం చేస్తే దేవునికి స్నేహితుడు అవుతాను. అబ్రహాము తన దేశాన్ని వదిలేమంటే వదిలేశాడు, ఊరిని వదిలేశాడు, తన బంధువులు వదిలేశాడు. అందరినీ వదిలేయటం అంటే చిన్న విషయం కాదండి. చిన్న ఇల్లు మారమంటేనే కష్టమైపోతుంది, పక్క రోడ్డుకి రమ్మంటేనే మీటింగ్స్ కష్టమైపోతుంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు అచంచలమైన విశ్వాసంతో అబ్రహాం బయలుదేరి దేవుని సంతోషపెట్టాడు. ఇప్పుడు మనం అబ్రహాములాగా జీవించి అబ్రహాంలాగా ప్రభువా నన్ను ఆశీర్వదించమని అడగటం న్యాయమా? ఏమి జీవించకుండా అబ్రహాం లక్షణాలు మనలో లేకుండా అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం నాకు కూడా ఉంది ప్రభువా, అయ్యా మీరు అడగమన్నారు కదా, మీరు అడిగితే ఇస్తా అన్నారు కదా ప్రభువా అని పిచ్చి ప్రార్థనలు చేయటం న్యాయమా? ఆలోచించండి ఒకసారి. వాళ్ళు ఏం చేశారో మనం అది చేస్తే వాళ్ళకి ఏమి ఇచ్చారో దేవుడు మనకు కూడా ఇస్తారు. ఇది మర్చిపోవద్దు. ఈ ఫార్ములాలోంచి ఎవ్వరూ బయటకు వెళ్ళొద్దని ప్రభువు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈరోజు దావీదు గురించి కొంత భాగం నేర్చుకుందాం. దావీదులో ఒక మంచి లక్షణం నేర్చుకుందాం దేవుని సహాయంతో. ప్రియ దేవుని పిల్లారా, దావీదు తెలియని వాడు భూమి మీద ఏ క్రైస్తవుడు ఉండడు. ఇస్రాయేల్కైనా క్రైస్తవులకైనా దావీదు అంటే పిచ్చి ఇష్టం అందరికీ. దావీదు చాలా ఆశీర్వదించబడ్డాడు. ఎంతగా అంటే బ్రతుకున్నంత వరకే కాదు, చనిపోయిన తర్వాత కూడా అతని పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని. కొత్త నిబంధనలో ఫస్ట్ పేరు అబ్రహాం అయితే రెండో పేరు దావీదు ఉంటుందండి. మామూలు ఆధిక్యత కాదు, మామూలు ధన్యత కాదు దావీదుకి, మామూలు ఆశీర్వాదం కాదు. అయితే దావీదు అలా పొందుకుంటానికి ఏం చేశాడు? ఏమి లేకుండా దేవుడు దావీదుని ఆశీర్వదించారా? కాదు కదా. ఏదో ఒకటి చేయబట్టే కదా దేవుడు అంతగా అతన్ని అభివృద్ధి చేశారు, ఆశీర్వదించారు, అతనికి అదే అనేక ఆధిక్యతలు ఇచ్చారు. కాబట్టి ఏం చేశాడు? దావీదులో ఏం నచ్చింది? దావీదుని దేవుడు అంతగా ఆశీర్వదించడానికి, చనిపోయిన తర్వాత కూడా అతని పేరు అలా నిలిచిపోయి ఉండటానికి ఏం చేసి పొందుకున్నాడు ఆ కృపని అన్నది మనం ఈరోజు ఆలోచిద్దాం. కాబట్టి దావీదు వలె మనం ఆశీర్వదించబడాలంటే దావీదు ఏం చేశాడో మనం కూడా అది చేయాలి. దావీదు ఏం పాటించాడో మనం కూడా పాటించాలి. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, దావీదు చాలా గొప్ప వ్యక్తి, దావీదు గొప్ప అభిషిక్తుడు, దావీదు గొప్ప బలాఢ్యుడు, జ్ఞానం కలిగినోడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినోడు, ప్రవక్త అనిపించుకున్నోడు. ఇది చాలా ఉన్నాయి దావీదు గురించి చెప్పడానికి. బహుగా ఐశ్వర్యవంతుడు దావీదు, జనాల హృదయాలు గెలుచుకున్నవాడు. ఫస్ట్ దేవుడిది, తర్వాత జనాలది. అంటే ఒక్క వ్యక్తికి ఎన్నో ఆధిక్యతలు, ఎన్నో వరాలు, ఎన్నో అభిషేకాలు పొందుకున్న వ్యక్తి దావీదు. అయితే దావీదులో ఉన్న ఒక మంచి లక్షణం, దావీదులో ఉన్న గొప్ప లక్షణం, దేవుణ్ణి ఏది బహుగా సంతోషపెట్టిందో అది ఈరోజు వాక్యపు వెలుగులో చూద్దాం. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదమూడు పద్నాలుగు వచనాలు.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
ఎవరు రాశారు ఆ కీర్తన?
దావీదు కీర్తన.
దావీదు కీర్తన.
నా అంతరింద్రియములను
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి,
నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమందు
నా తల్లి గర్భమందు
నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బహుగా తెలిసి ఉన్నది.
చాలా చాలా విలువైన సబ్జెక్టు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. చాలా శ్రద్ధగా వినాల్సిందిగా ప్రభు పేరిట వేడుకుంటున్నాను. ప్రియదేవుని పిల్లలారా, వినే మీలో చాలా మందికి రంగు ఉండొచ్చు, అంటే వైట్ కలర్ కానీ మీ శరీరానికి రంగు ఉండొచ్చు. మీ ఇంట్లో వాళ్ళందరిలో మీరు హైట్ ఉండొచ్చు, ఒకవేళ సిక్స్ ఫీట్ ఉండొచ్చు. మీరు ఖచ్చితంగా రంగు మంచి రంగు ఉండొచ్చు, వైట్ కానీ రెడ్ కానీ. బా ఎంత వైట్గా ఉన్నారా, ఎంత రెడ్గా ఉన్నారా, ఎంత బాగున్నారా, బ్యూటీ అంటారు కదా. అరే ఇదేంటి ఎంత హైట్ ఉన్నాడు, కొన్ని కొన్ని ఉండొచ్చు మీలో. మీ లైఫ్లో ఎప్పుడైనా ప్రభువా ఈ రంగు మీరే ఇచ్చారు ప్రభువా అని స్తుతించారా? మీకు ఇచ్చిన హైట్ను బట్టి కానీ, మీకు ఇచ్చిన రంగును బట్టి కానీ, మీకు ఇచ్చిన వాటిని ఏదైనా బట్టి, ఇది నాకు నేనుగా పుట్టలేదు, నాకు నేనుగా పెరగలేదు, నా రంగు నేను వేసుకోలేదు, ఇది దేవుడిచ్చారు, నన్ను సృష్టించింది దేవుడు అని మీ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఇచ్చిన దేవుణ్ణి గుర్తించి ఇచ్చిన వాటిని బట్టి దేవుణ్ణి స్తుతించారా? హృదయపూర్వకంగా స్తుతిస్తున్నారా? ప్రతిసారి ninety nine point nine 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 ఎవ్వడు అలా చేయడు భూమి మీద. ఇంకా గర్వపడతారు, ఏ నా రంగు ఏంటో చూసావా, ఏ నువ్వు దూరంగా ఉండు, ముట్టుకోమాకు, ఏ నేను కలర్, నేను వైట్, ఏ రెడ్ అని ఎగతాళి చేసేవాళ్ళు మనం చూసాము, పొద్దులేసి చూస్తూనే ఉంటాం. తక్కువ చేసేవాళ్ళని చూస్తాం, రంగును బట్టి హైట్ను బట్టి. ఎవరే పొట్టి ఇటారా అమ్మా, పొట్టి తల్లి నీకేంటమ్మా ఇంత పొట్టిగానేంటి, ఆవిడ చేతిలో ఉందా ఆడి చేతిలో ఉందా పొట్టితనం అంటే? ఉన్నదాన్ని బట్టి ఎగతాళి చేసే వాళ్ళని చూసాం, ఉన్నదాన్ని బట్టి అతిశయించే వాళ్ళని చూసాం, ఉన్నదాన్ని బట్టి గొప్ప మాటలు, డాంబికంగా మాటలు ఇవన్నీ చూసాం, విన్నాం. కానీ అందరి ఎదుట ఇదిగో ఈ రంగు దేవుడు ఇచ్చారు, దేవునికి స్తోత్రం, ఈ హైట్ దేవుడు ఇచ్చారు, దేవునికి స్తోత్రం, నాకున్నవన్నీ దేవుడు ఇచ్చారు అనేవాళ్ళు కనబట్టండి. ఎక్కడో ఉంటారేమో లక్షకొకళ్ళు కోటికొకళ్ళు. అయితే చూడండి దావీదు గొప్పతనం. దావీదు పైన రంగు గురించి మాట్లాడట్లా, పైన హైట్ కాదు, లోపల అంతరింద్రియాల గురించి మాట్లాడుతున్నాడు. దావీదు ఏం మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు? నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. అంతరింద్రియాలు కనబడతాయా నీకు? చెప్పాలి. మన లోపల అంతరింద్రియాలు మనకు కనబడతాయా? కనబడ. ఇప్పుడు కనబడే రంగునే ఎవడు పట్టించుకోనప్పుడు లోపల ఉన్న అంతరింద్రియాలని దావీదు పట్టించుకొని గుర్తించి గ్రహించి ఇవి దేవుడిచ్చారు, నాకు నేనుగా అంతరింద్రియాలను కలుగు చేసుకోలేదు, నాకు తల్లి ఇవ్వలేదు, నా తండ్రి ఇవ్వలేదు. అబ్బా ఏం క్లారిటీ అండి బాబు, ఏం తెచ్చుకున్నాడు క్లారిటీ. ఇప్పుడు సరే దేవుడు ఇచ్చారేమో అనుకోవచ్చు, కానీ ఏమంటున్నాడు? వాటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అందుకే దావీదు అంటే దేవుడికి ఇష్టం. ఎందుకంటే దావీదు దేవుడి గురించి ఎక్కువ విచారం చేసేవాడు. అసలు దేవుడు ఎవరు, దేవుడు నాకేమేం చేశారు, దేవుడు ఏం చేయగలరు, దేవుడు నాకు ఎంత కృప ఇచ్చారు, కృప ద్వారా ఏమేమి ఇచ్చారు, ఇవన్నీ ఆలోచిస్తున్నాడు దావీదు. ఆలోచిస్తున్నాడు కదా, దేవుడి గురించి ఆలోచిస్తున్నాడు. దావీదు ఖాళీగా ఉన్నాడా? దావీదు ఏమన్నా పని పాట లేనోడా? చిన్న వయసు నుంచి పనిలో ఉన్నట్టే కనబడుతుంది. చిన్న వయసులోనే గొర్రెల కాపరిగా ఉన్నాడు, కొండ మీదకి వెళ్ళి బిజీగానే కనబడుతున్నాడు. ఆ తర్వాత రాజు అయ్యాడు, తర్వాత చక్రవర్తి అయ్యాడు. మరి పదిహేను ఏళ్ళ నుంచి పదేళ్ల పైనుంచి బిజీగానే కనబడుతున్న లైఫ్. పొద్దునేసి కాంచి ఉద్యోగానికి వెళ్తున్నారా? ఏ ఉద్యోగం, వెళ్ళటం రావడం వెళ్ళటం రావడం ఉద్యోగం ఇదే సరిపోతుందిరా అంటారు ఉద్యోగస్తులు. బిజినెస్లో అమ్మో మీకేం తెలుసు, బిజినెస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, పక్కనోడు ఏ పోటీకి వస్తాడో, హోటల్ పెట్టాను నేను, ఎదుటోడు హోటల్ పెడతాడో భయం వేస్తున్నాడు, ఎవడో చెప్పాడు మొన్న నీకు ఎదుర్కొన్న హోటల్ పెడతాను అంటే. ఇప్పుడు ప్రజలు దేనితో బిజీ అయిపోతున్నారు? వాళ్ళు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, అది ఉద్యోగాలైనా బిజినెస్లైనా కుటుంబం అయినా దీంతోనే బిజీ అయిపోతున్న లైఫ్ అంతా. కానీ దావీదు దావీదు కుటుంబం ఉంది, దావీదుకి పని ఉంది, దావీదు బిజీగా ఉన్నాడు. కానీ దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. నన్ను సృష్టించింది దేవుడు, నన్ను నిర్మించింది దేవుడు, నాలో అంతరింద్రియాలను కలుగజేసింది దేవుడు. బాబా బాబా ఏం మనసండి బాబు. మనలాంటి మనిషే కానీ మనలాగా లేడు. మనలాగానే పుట్టాడు కానీ మనలాగా ఆలోచించట్లేదు. మనలాగానే పెరిగాడు కానీ మనలాగా దారుణంగా లేడండి దావీదు. మా కొత్తగా ఉన్నాడు, వింతగా ఉన్నాడు, ఎప్పుడూ చేయనట్లు. అంటే అప్పటి వరకు బహుశా దేవుణ్ణి ఎవరు అలా స్తుతించి ఉంటారు. ఏమంటారు? కారిస్తే స్తుతించే వాళ్ళు కనబడచ్చు మనకి, బంగారం ఇస్తే, బట్టలు ఇస్తే, పెళ్లి చేస్తే, పిల్లలు ఇస్తే ప్రభావం మీరు ఇచ్చారు, కొంతవరకు ఓకే. కానీ ఇప్పుడు దావీదు అలాంటి వాటిని బట్టి స్తుతిస్తున్నాడా? బంగారాన్ని బట్టి, కారు మిద్దెలను బట్టా? లోపలున్న తన బాడీలో ఉన్న, తనలో ఉన్న అంతరింద్రియాలను కలగజేసిన దేవుడికి స్తుతియాగం చెల్లిస్తున్నాడు. ఏమిటండి బాబు అసలు నాకు అందరు. కాబట్టి నేను దైవజనుడిగా నేను గుర్తించిన విషయం ఏంటంటే, ఈ దావీదులో ఒక అంతరింద్రియాల విషయాన్ని, లోపలున్న అంతరింద్రియాలను కలుగజేసిన దేవా మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటే దావీదు ఖచ్చితంగా తన జీవితంలో అన్నిటిని బట్టి స్తుతించుంటాడు, ఖచ్చితంగా, డౌట్ లేదు. అన్నం మెతుకుల్లో అన్నం ఉడికిందా లేదో ఒక్క మెతుకు బట్టి చెప్పేయచ్చు. దీనిని బట్టి నేను చెప్పగలను దావీదు మనసు ఎలాంటిదో, దావీదు వ్యక్తిత్వం ఎలాంటిదో. ఖచ్చితంగా దావీదు ప్రతి విషయాన్ని బట్టి. ఇప్పుడు ప్రతి విషయం అంటే ఏంటి? దావీదుకి బలమైన శక్తి ఉంది, సింహాన్ని చీల్చే శక్తి, ఎలుగుబంటిని చంపే శక్తి దావీదుకు ఉంది. ఆ శక్తి దేవుడిస్తే వచ్చింది, ఇది దేవుడిస్తే తప్ప నాకు రాదు అని గ్రహించి ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించాడు, స్తుతించాడు, స్తుతించాడు. అసలు చూద్దాం ఆదికాండం మొదటి అధ్యాయం. మనందరం ఎలా పుట్టాము? దేవుని పిల్లలకి సత్యం తెలియాలి, దేవుని పిల్లలకి పూర్తి అవగాహన ఉండాలి. అప్పుడే దేవుడి దగ్గర అవ్వగలం, దేవుని సంతోషపెట్టగలం, ఆశీర్వాదం పొందుకోగలం. మనందరం దేవుడు ఏమన్నారు? మన స్వరూపమందు, ఆదికాండం ఒకటి ఇరవై ఆరు,
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున. చాలు. ఇప్పుడు చూడండి, ఎవరి పోలిక మనం? దేవుని పోలిక. ఎవరి స్వరూపం? దేవుని స్వరూపం. అల్లాటప్ప కాదు. ఏయ్, ఏ బ్రాండు? బాటా అండి. ఏ బ్రాండు? శాంసంగ్ అండి. ఏ బ్రాండ్? బాబోయ్. బ్రాండ్ని బట్టి ఆ వస్తువుకి ఎంత వాల్యూ వస్తుంది. మనం ఎవరి బ్రాండు? దేవుని బ్రాండ్, సృష్టికర్త బ్రాండ్ మనందరం. మామూలు విషయం కాదు. మనందరం దేవుని స్వరూపం, దేవుని పోలిక. ఇప్పుడు దేవుడు తన స్వరూపంలో ఉన్న మనుషులకి ఖచ్చితంగా కొన్ని తలాంతులు ఇస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారా? అంగవైకల్యం ఉన్న వాళ్ళు కూడా చాలా జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు, చాలా షార్ప్గా ఉంటారు. వీళ్ళేంట్రా చూస్తే జాలేస్తుంది కానీ వీళ్ళేంటి స్టేట్ ఫస్ట్ వస్తున్నారు, వీళ్ళేంటి ఇందుట్లో ఇంత గొప్ప స్థాయిలో ఉన్నారు అనిపిస్తూ ఉంటారు. అంటే దేవుడు పరలోకపు తండ్రి కాబట్టి భూమి మీద ప్రతి మనిషిని ఆయనే సృష్టించారు కాబట్టి, సృష్టిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక తలంతు, ఏదో ఒక టాలెంట్ అనేది ఇస్తూ ఉంటారు దేవుడు. అంతేనా?
అది గుర్తించాలి. కొంతమంది పాటలు బాగా పాడగలరు, కొంతమంది మంచి స్వరం ఉంటుంది, కొంతమంది బాగా మాట్లాడగలరు, కొంతమంది కష్టపడి పని చేయగలరు, శక్తి ఉంటుంది, కొంతమంది యాక్టివ్గా ఉంటారు, చురుగ్గా ఉంటారు, కొంతమంది అబ్బా ఎంత చురుగ్గా ఉన్నా ఉంటారు, కొంతమంది చాలా షార్ప్గా ఉంటారు, కొంతమంది మంచి జ్ఞానం ఉంటుంది. అన్యుల్లో కనబడలేదా? జ్ఞానం కనబడిద్ది. మంచి స్వరం అన్యుల్లో లేదా? ఉంది. అంటే దేవుడు తన పిల్లలకి ఏదో ఒక తలంతు, ఒకటో రెండో, అది ఆయన ఇష్టం, ఇచ్చారు, ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నేటి ప్రపంచంలో మనుషులు ఎలా తయారయ్యారు? ఆ తలంతు నాకు నేను ఇప్పుడు ఒక మంచి సింగర్ని తీసుకుందాం ఎగ్జాంపుల్, క్రిస్టియన్ వద్దు, నాన్ క్రిస్టియన్, అన్యుళ్ళు. ఏ చూసావా నా స్వరం, చూసావా నేను ఎంత బాగా పాడగలను, నేను అసలు గాన కోకిల, నేను గాన మాధురి, గాన మాధురుడు, ఏడా ఇష్టం వచ్చినట్టు. దేవుడు నన్ను సృష్టించారు, దేవుడు నాకు స్వరం ఇచ్చారు, దేవుడు నాకు శక్తి ఇచ్చారు, దేవుడు నాకు జ్ఞానం ఇచ్చారు అని గుర్తించే వాళ్ళు ఎవరున్నారు? సరే, అన్యుల కంటే సత్యం తెలియదు, బైబుల్ తెలియదు, ఏం తెలియదంటే మనకి ఈరోజు దేవుడు బైబిల్ ఇచ్చారు. సమస్తం మనకు అర్థం అవడానికి దేవుడు చక్కగా మనకు బైబిల్ అనేది ఒకటి ఇచ్చారు. చక్కగా చదువుకుంటా ఉంటే ఓహో అన్ని దేవుడి వల్ల కలిగినాయి అన్నమాట, సమస్తం దేవుడే ఇచ్చారన్నమాట. ఇప్పుడు చూడు, చాలా మందిలో క్రియేటివిటీ ఉంటుంది. క్రియేటివిటీ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చిన లక్షణం, దేవుడిచ్చిన వరం అది. క్రియేటివ్, కొత్తగా ఇప్పుడు నాలో నాకు క్రియేటివిటీ ఉంటుంది, ఆ దేవుడు నాకు ఇచ్చారని నాకు కొత్తలో చిన్నప్పుడు నాకు తెలియదు. తర్వాత దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో క్రియేటివిటీ, ఆయన క్రియేటర్, సృష్టికర్త. అలాగే తన పిల్లలకు కూడా క్రియేట్ చేసే ఒక వరం, లేదంటే ఒక తలాంతు దేవుడు ఇస్తారని నాకు అర్థమైంది. ఇప్పుడు చూడండి, సైంటిస్టులు కొత్త కొత్త కనిపెడతా ఉంటారు. ఎవరు ఎప్పుడు కనిపెట్టని సైంటిస్టులు కనిపెడతా ఉంటారు. వాళ్ళకి ఎవరిచ్చారు ఆ జ్ఞానం? దేవుడే ఇచ్చారు. కానీ అది వాళ్ళు గుర్తించాలి. మనకేమిచ్చారో, మనకిచ్చిన తలాంతులు, మనకిచ్చిన వరాలు, ఆత్మీయ వరాలు, కృపా వరాలు, మనకిచ్చిన అభిషేకాలను బట్టి, మనకిచ్చిన సమస్తాన్ని బట్టి మనం దేవుడే ఇచ్చారని మనం నిత్యము స్తుతించగలిగితే దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడు. అంచెలంచెలుగా అభివృద్ధి ఆశీర్వాదం కుమ్మరించేస్తారండి. తట్టుకోలేము మనం, మామూలుగా ఉండదు. అది మన చేతుల్లో ఉంది. నీకు అభివృద్ధి ఆశీర్వాదం కావాలా? దేవుడి చేత శభాష్ అనిపించుకోవాలా? పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కావాలా? ఆశీర్వాదాలు నాకు కావాలా? నువ్వు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో, ఏ విషయంలో దేవుని మహిమను దొంగిలించకూడదు. ఏ విషయంలో ఇది నేను, ఇది నాది, నేనే కష్టపడి సంపాదించుకున్నాను అనకూడదు. అలా కుదిరిద్దా? ఆ ఆప్షన్ ఉందా మనకి? దావీదు చిన్న వయసులోనే, యవన వయసుకి దగ్గర పదిహేను పదహారు ఏళ్ల వయసులోనే సింహాన్ని చంపేశాడంట, ఎలుగుబంటిని చంపాడంట. అయితే అరే దేవుడు ఇచ్చిన శక్తిని అతను గుర్తించి స్తుతించడం మొదలుపెట్టిన తర్వాత కొంతకాలం తర్వాత ఏం జరిగిందో చూడండి ఒకసారి. కొంతకాలం తర్వాత ఎంత శక్తిమంతుడయ్యాడు చూడండి ఒకసారి. రెండో సమూయేలు పదిహేడు పది.
నీ తండ్రి మహాబలాఢ్యుడనియు అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇశ్రాయేలు ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతము దిగులు నొందుదురు.
ఈ మాట చాలా ఆశ్చర్యంగానూ అద్భుతంగా ఉంటుంది. ఇది ఎక్కువగా ధ్యానిస్తే కానీ అర్థం కాదు. సింహపు గుండె వంటి గుండె గలవారు సహితము దిగులు పడిపోతారు. దావీదు వస్తున్నాడ్రా బాబు, దావీదు వస్తాడు, చంపేస్తాడు. ఇప్పుడు దావీదుకి అప్పుడు ఏ వయసు తెలుసా? ఇప్పుడు ఈ సందర్భం ఏ వయసు అనుకుంటున్నారు? సింహాన్ని చంపింది ఏ వయసు? పదిహేను నుంచి ఇరవై లోపల. ఇప్పుడు వయసు పెరిగే కొద్ది ఏమవ్వాలి? శక్తి పెరిగితే తగ్గిద్దా? ఇంకా వయసు పెరిగితే మళ్ళీ డౌన్ అయిపోయింది. ట్వంటీ నుంచి ఫార్టీ దాకా శక్తి కానీ జ్ఞానం కానీ షార్ప్నెస్ కానీ ఉంటుందని చెప్తూ ఉంటారు చాలామంది అనుభవజ్ఞులు. ఇప్పుడు ఫార్టీ తర్వాత ఏమవుద్ది? కంటి చూపు తగ్గిపోద్ది, నరాల్లో శక్తి తగ్గిపోద్ది, షార్ప్నెస్ తగ్గిపోద్ది. ఇప్పుడు ఎప్పుడు అనుకున్నాం ఈ మాట అనింది? యాభై ఏళ్ళు దాటిన తర్వాత, దావీదు వయసు యాభై ఏళ్ళు ఉండగా, యాభై దాటినప్పుడు అతని గురించి చెప్తున్నాడు. యాభై ఏళ్ళ వయసులో ఏమంటున్నాడు తెలుసా? దావీదు గురించి వేరే వాళ్ళు అంటున్నారు, నీ తండ్రి ఎవరో తెలుసా? మహాబలాఢ్యుడయ్యా, మామూలుడు కాదు. ఎందుకని? ఎలా సంపాదించుకున్నాడు? చిన్నప్పటి నుంచి దేవుడిచ్చిన శక్తిని గుర్తించి లోపలున్న అంతరింద్రియాల గురించే స్తుతించిన వాడు బయట ఇచ్చిన శక్తిని గురించి స్తుతించకుండా ఉంటాడా? ఉండడు. కాబట్టి దావీదు యాభై ఏళ్ళు దాటినా కూడా అందరి చేత బాబోయ్ మామూలుడు కదరా, మహాబలాఢ్యుడ్రా బాబు, మీ నాన్న పెట్టుకోమాకరా బాబు పోతావు అని అందరూ అనుకునేలాగా అంత బలాఢ్యుడు ఎలా అయ్యాడు? అంత శక్తిమంతుడు ఎలా అయ్యాడు? సింహపు గుండె కలిగిన వాళ్ళు కూడా ఎందుకు భయపడి వణుకుతున్నారంటే అతని శక్తి సామర్థ్యాలు, అతనుకున్న యుద్ధ నైపుణ్యత కానీ జ్ఞానం కానీ హై రేంజ్ అన్నమాట. ఎలా వచ్చినాయి? దేవుడిచ్చిన ప్రతి వాటిని బట్టి దావీదు స్తుతించాడు, మనస్ఫూర్తిగా స్తుతించాడు, కీర్తించాడు, ఆరాధించాడు. కాబట్టి దావీదుకి అసాధారణమైన కార్యాలు దావీదు పక్షాన దేవుడు చేశాడు. చెప్పలేడు మహిమపడదాం. నీకు శక్తి కావాలా? నీకు బలం కావాలా? జ్ఞానం కావాలా? వివేచన కావాలా? నువ్వు గొప్ప వ్యక్తిగా మారాలనుకుంటున్నావా? ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నావా? నీ కుటుంబాన్ని నువ్వు ఆశీర్వాదంగా మారాలనుకుంటున్నావా? నువ్వు చేయాల్సిన పని ఒకటే, నీకు దేవుడు ఏదైతే ఇచ్చారో వాటిని గుర్తించి దేవుడు మహిమ దొంగిలించకుండా చక్కగా దావీదు వలె నువ్వు స్తుతించు. రోజు రోజుకి రోజు రోజుకి నీ మనసు ఎంత బంగారంలో మారిపోతుంది తెలుసా? స్తుతిస్తే, దేవుణ్ణి పరిశుద్ధుణ్ణి స్తుతిస్తే, పరిశుద్ధుణ్ణి కీర్తిస్తే, పరిశుద్ధుడిని నీతిమంతుడు నువ్వు గనక ఆరాధన చేస్తే నువ్వు కూడా నీతిమంతుడిగా మారిపోతావు, నువ్వు కూడా పరిశుద్ధుడిగా మారిపోతావు. శక్తిమంతుడిని స్తుతిస్తే నువ్వు కూడా శక్తిమంతుడిగా మారిపోతావు. దావీదు అదే, దావీదు సీక్రెట్ అదే. దావీదుని అడిగితే అదే చెప్తాడు, అరే బాబు నేను ప్రతి విషయంలో స్తుతించాను, ప్రతి విషయంలో కృతజ్ఞత స్తుతులు చెల్లించాను, ప్రతి నిత్యము స్తుతించాను. దావీదంట రోజుకు ముమ్మాలు ప్రార్థన చేసేవాడంట, రోజుకు ఏడు సార్లు స్తుతించేవాడంట. నష్టపోయాడా? చాలామంది అంటా ఉంటారు, అరే ఎక్కువసేపు భక్తి వద్దు, ఎక్కువసేపు వద్దు, ఎంత భక్తి ఏంటి, ఆ ఏడుపేంటి, ఆ ఏడుపే ఫ్యూచర్లో నరకంలో ఏడవకుండా చేస్తుంది. ఎంత చేసినా అది మనకే మనకే మన కుటుంబానికి వస్తూనే ఉంటుంది భక్తి పరిచర్య అనేది. గుర్తుపెట్టుకుని నేను ముగిస్తున్నాను. దావీదులో ఉన్న గొప్పతనం అంతరింద్రియాలనే గుర్తించి స్తుతిస్తే బహిరంగంగా తనకిచ్చిన ప్రతి వాటిని బట్టి దేవుణ్ణి స్తుతించాడు, దేవుని హృదయాన్ని గెలుచుకున్నాడు, దేవుణ్ణి సంతోషపెట్టాడు, దేవుణ్ణి పరవశింపజేశాడు, చరిత్రలో మిగిలిపోయాడు. నువ్వు ఒకవేళ దావీదుకి రివర్స్లో నీకు ఇచ్చిన తలాంతులను బట్టి, నీకు ఇచ్చిన వరాలను బట్టి, నీకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి నువ్వు అతిశయిస్తూ గర్వపడుతూ దేవుణ్ణి దుఃఖపెడితే గనక అవి తీసేసుకుంటారు దేవుడు త్వరలో. నిన్ను నాశనానికి అప్పచెప్పేస్తారు, సాతానికి అప్పచెప్పేస్తారు, తర్వాత పాతాళాన్ని తోసేస్తారు. నీ చేతిలో ఉంది. ప్రతి ఒక్కరిలో ఏదో తలంతులు ఉంటాయి. పాటలు పాడే తలంత అవ్వచ్చు, మాట్లాడే తలంత అవ్వచ్చు, ఎదురు వాళ్ళని సంతోషపెట్టే తలంత అవ్వచ్చు. ఏదైనా సరే అన్ని దేవుడిస్తే వచ్చినాయే తప్ప మనకు మనంగా పుట్టలేదు, మనకు మనంగా పెరగలేదు, మనకు మనంగా ఏమీ సంపాదించుకోలేదు. సమస్తము దేవుని వలన మాత్రమే జరుగుతున్నాయని మాత్రం మర్చిపోవద్దు. దావీదు వలె మనం కూడా స్తుతించడానికి దేవుడు కృప చూపించును గాక.
ఆమేన్.
దావీదు వలె ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లిస్తానికి దేవుడు మనకు కూడా అటువంటి మనసు దేవుడు ఇచ్చును గాక.
ఆమేన్.
కాబట్టి మీ చేతిలో ఉంది, మీ ఇష్టం. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ప్రేమస్వరూపిణి సుప్రభ, వాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడారు తండ్రి. దావీదు అంత గొప్పవాడవడానికి గల కారణం ఏంటో, దావీదులో ఏముందో మంచి లక్షణం ఈరోజు వాక్య వెలుగులో మాకు చూపించారు. మీకే మహిమ కలుగుగాక.
ఆమేన్.
ఎంత ఆశ్చర్యంగా ఉంది తండ్రి. తన లోపల ఉన్న అంతరింద్రియాలని కలగజేసింది మీరే అని గుర్తించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు ప్రభు. ఎంత వింతగా ఉన్నాడు దావీదు, మాకు చాలా వింతగా ఉన్నాడు తండ్రి, మాకు చాలా విరుద్ధంగా ఉన్నాడు. బయటికి కనబడే తలాంతులను బట్టి కూడా ఏ రోజు స్తుతించలేదు ప్రభు. మా పాపాన్ని ఒప్పుకుంటున్నాం, ఏ రోజు మీరిచ్చారని గుర్తించలేదు, మీకు మహిమ చెల్లించలేదు. మీరు బైబిల్లో స్పష్టంగా రాయించారు, నా మహిమ నిమిత్తం నేను సృజించిన జనులు, నా మహిమ నిమిత్తం నేను సృష్టించాను మనుషుల్ని అన్నారు. కానీ ఈరోజు మేము మిమ్మల్ని మహింపరుస్తానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు. ప్రతి విషయంలో మాకు మేము పేరు సంపాదించుకోవాలి, మాకు మేము హెచ్చించుకోవాలి, మాకు మేము ఘనపరుచుకోవాలి, మాకు మేము కనబడాలని ఆశపడుతున్నాం. కానీ మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి ఇష్టపడట్లేదు, మిమ్మల్ని హెచ్చించడానికి ఇష్టపడట్లేదు. అందుకే మేము రోజు రోజుకి దిగజారిపోతున్నాం. మీ వద్ద నుంచి మేము ఏ కృపని సంపాదించుకోలేకపోతున్నాం, ఏ ఆశీర్వాదం మేము అనేక మంది చూడలేకపోతున్నారు. కారణం ఏంటంటే మాలో అహంకారం, గర్వం వల్లే. నిజంగా మాలో అహంకారం, గర్వం లేకపోతే ప్రతి విషయంలో స్తుతించేవాళ్ళం. నుంచున్నా కూర్చున్నా ప్రభా మీకు మహిమ, మీ పాదాలకు స్తోత్రం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నామని అనేవాళ్ళం తండ్రి. ఈరోజు ఎందుకు మేము అభివృద్ధి చూడట్లేదో, ఎందుకు ఆశీర్వదించబడట్లేదో, సంవత్సరాలు ఎందుకు వేస్ట్ అయిపోతున్నాయో స్పష్టంగా దావీదు ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. విన్న ప్రతి ఒక్కరూ ప్రభు వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. ప్రతి ఒక్కరూ దావీదు వలె ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించడం నేర్పించండి తండ్రి. రంగును బట్టి, హైటును బట్టి, కుటుంబాన్ని బట్టి, వంశాన్ని బట్టి ప్రతి విషయంలో ఏదైనా ఆనందించే విషయం ఉంటే, అతిశయించే విషయం ఉంటే అది దేవుడే ఇచ్చారని గుర్తించే కృప అందరికీ అనుగ్రహించండి తండ్రి.
ఆమేన్.